తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ గురించి చాన్నాళ్లుగా వార్తలు వస్తున్న అధిష్టానం ఆ విషయాన్ని నాంచుతూనే ఉంది. కొత్తగా మంత్రివర్గంలోకి కొంతమందిని తీసుకోబోతున్నారంటూ వారి పేర్లతో సహా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కానీ అధిష్టానం ఎక్కడా అధికారికంగా పేర్లు ప్రస్తావించట్లేదు. ఆ మాటకొస్తే అసలు మంత్రివర్గ విస్తరణపై కూడా అధికారిక సమాచారం లేదు. సీఎం revanth reddy ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి మంత్రివర్గ విస్తరణ జరిగిపోతుందని అనుకుంటున్నారు. కానీ ఆయన ఢిల్లీ వెళ్తున్నారు, వస్తున్నారు, అసలు విషయం మాత్రం ముందుకు సాగటం లేదు. అసలు హోంమంత్రి పోస్ట్ని భర్తీ చేయకుండానే ఏడాదిన్నరగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కాలం నెట్టుకొస్తోంది. ఇప్పటికైనా ఈ ఉత్కంఠకు తెరపడుతుందో లేదో చూడాలి. ఈసారి మాత్రం సీఎం revanth reddy ఢిల్లీ పర్యటన మంత్రివర్గ విస్తరణ కోసమే అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈసారి ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దల్ని కలిసొచ్చారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేతో పాటు తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిని కూడా కలిశారు. రాహుల్ గాంధీతో కూడా కీలక భేటీ ఉంటుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఖాయమనే వార్తలు వినపడుతున్నాయి. అయితే పార్టీ నేతలెవ్వరూ దీనిపై నోరు మెదపకపోవటం విశేషం. ఈసారి మాత్రం సీఎం రేవంత్ ఢిల్లీ టూర్ని తక్కువగా అంచనా వేయలేం. ఖచ్చితంగా ఆ టూర్ మంత్రివర్గ విస్తరణ కోసమేనని తేలిపోయింది. మంత్రివర్గ విస్తరణలో ఎమ్మెల్సీ vijayashantiకి ఛాన్స్ దొరుకుతుందని అంటున్నారు. vijayashantiకి హోంశాఖ బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది. ఆమెతో పాటు మరొక ముగ్గురికి కూడా శాఖలు ఖరారయ్యాయని అంటున్నారు. అదే సమయంలో ఇద్దరిని మంత్రివర్గం నుంచి తొలగించే అవకాశం కూడా కనపడుతోంది. ఆ ఇద్దరు ఎవరు, ఈ నలుగురు ఖచ్చితంగా ఎవరు అనేది మాత్రం తేలలేదు. ఇప్పటికే కొంతమంది మంత్రులపై నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్తోంది. అనవసరంగా మీడియా ముందు మాట్లాడడం, పార్టీకి లేనిపోని తలనొప్పులు తేవటం కొందరికి పరిపాటిగా మారింది. అలాంటి వారిని పార్టీ పక్కన పెట్టే అవకాశం ఉంది. ఇక సామాజిక సమీకరణాల ప్రకారం నలుగురికి క్యాబినెట్లోకి ఎంట్రీ దొరుకుతుంది. ఆ నలుగురు పదవుల కోసం అటు సీనియర్లు ఇటు జూనియర్లు ఎదురు చూస్తున్నారు. కొంతమందికి అధిష్టానం వద్ద మంచి పేరున్న అదృష్టం కలిసి రావటం లేదు. కుటుంబంలో ఒకరికే పదవంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వారికి పదవి దక్కే అవకాశమే లేదు. మంత్రివర్గ విస్తరణలో కొత్త వారికి చోటుంటుందనే విషయం తెలిసిందే. అయితే వారెవరు ఏంటనేది తేలాల్సింది. 2023 డిసెంబర్లో మొత్తం 12 మందితో revanth reddy cabinet ఏర్పడింది. సీఎం revanth reddy ముఖ్యమంత్రి పదవితో పాటు 4 కీలక శాఖలు తీసుకున్నారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు ఆర్థిక శాఖతో పాటు విద్యుత్ శాఖ దక్కింది. మిగతా 10 మంది శాఖల కేటాయింపు కూడా పూర్తిగా అధిష్టానం కనుసన్నల్లోనే జరిగింది. 12 మంది మంత్రులతో కేబినెట్ ఏర్పాటైంది. కీలకమైన హోంశాఖతో పాటు మున్సిపల్ శాఖ కూడా సీఎం revanth reddy వద్దే ఉంది. వాటిని వేరే వారికి బదలాయించాల్సింది. 6 నెలలకే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని అనుకున్నా ఏడాదిన్నరగా విస్తరణ జరగకపోవటం విశేషం. కనీసం ఎప్పుడైనా ఆశావాహులకు అధిష్టానం అవకాశం ఇస్తుందో లేదో చూడాలి. మంత్రివర్గ విస్తరణ వ్యవహారం హాట్ టాపిక్గా మారిన ప్రతిసారి ఆశావాహులు పదవుల కోసం ఆశగా వేచిచూస్తున్నారు. సుదర్శన్ రెడ్డి, ఆది శ్రీనివాస్, వాకిటి శ్రీహరి ముదిరాజ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్తో పాటు మరికొంతమంది రేసులో ఉన్నారు.
ఈసారి తనకు కూడా అవకాశం కల్పించాలని మల్రెడ్డి రంగారెడ్డి ఇప్పటికీ అధిష్టానం పెద్దల్ని కలిసి కోరారు. వీరిలో ఎవరికి ఛాన్స్ దొరుకుతుందో చూడాలి. అయితే vijayashanti పేరు మాత్రం అనూహ్యంగా తెరపైకొచ్చింది. ఆమెను ఎమ్మెల్సీ చేసింది కూడా మంత్రివర్గంలోకి తీసుకోవటానికే అంటున్నారు. ప్రస్తుతం తెలంగాణలో మహిళా మంత్రులు ఉన్నా కూడా వారి వల్ల పెద్ద ప్రయోజనం కనిపించడం లేదు. అందుకే తన వాయిస్ బలంగా వినిపించే vijayashantiని క్యాబినెట్లోకి తీసుకోవాలని అధిష్టానం భావిస్తోంది. ఇక మాదిగల కోటాలో ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ ఊపందుకుంది. ఇప్పటికే ఆ సామాజిక వర్గం నుంచి దామోదర రాజనరసింహను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అయితే దామోదర రాజనరసింహ తమ సామాజిక వర్గం కాదని, తమలో ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలని మాదిగ వర్గానికి చెందిన నేతలు డిమాండ్ చేస్తున్నారు. మంత్రి పదవితో పాటు స్పీకర్ పదవి కూడా ఆశిస్తున్నారు. ఇలా సామాజిక వర్గాల వారీగా డిమాండ్లు ఊపందుకోవటం, సీనియర్ల నుంచి ఒత్తిడి పెరగటంతో అధిష్టానం కూడా ఎప్పటికప్పుడు మంత్రివర్గ విస్తరణని పోస్ట్ పోన్ చేస్తూ వచ్చింది. ఈసారి మాత్రం విస్తరణ ఖాయంగా తెలుస్తోంది. ఇక పీసీసీ కార్యవర్గం విషయానికొస్తే కాంగ్రెస్ అధిష్టానం సామాజిక సమీకరణాలకి పెద్దపీట వేయాలని చూస్తోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి 70% పదవులు ఇవ్వనుంది. తెలంగాణ పీసీసీకి నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించబోతోంది. పెద్ద సంఖ్యలో జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్ల జాబితా కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లుగా రోహిన్ రెడ్డి, సంపత్ కుమార్, బలరాం నాయక్ పేర్లు దాదాపు ఖరారయ్యాయని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. మైనార్టీల జాబితాలో ఫయూమ్ లేదా ఫిరోజ్ ఖాన్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.